ఆగో ఎటు కాకుండా గిట్లా నడిమిట్ల చెత్త డబ్బాను పెట్టిండ్రేందని పరిశాన్ అవుతున్నారా? మరి గిదేదో చెత్తని ఎయ్యనికి పెట్టింది కాదుల్లో, మంచిగా చూడుండ్రి, మీదికెంచి ఉరుతున్న వాన నీళ్ల కోసం పెట్టిండ్రు. ఢిల్లీలున్న కొత్త పార్లమెంట్ల కానొచ్చింది ఇది. గీ నడుమ ఢిల్లీలో కొడుతున్న అడ్డగోలు ఆనలకు రోడ్లన్నీ చెరువులైనాయి. వరదలు చేయబట్టి ఢిల్లీలున్న పబ్లిక్ అందరూ మస్తు ఆగమైతుండ్రు. ఇక ఢిల్లీలో పడ్డ ఆనలకు పార్లమెంటు బంగ్లా మీదికెంచి నీళ్లు గారుడు షురువైందట. గిట్లా పార్లమెంటు లాబీ మొత్తం వాన నీళ్లతోని ఆగమైతున్నదని ఇక ఎంబటే ఆడున్న సెక్యూరిటోళ్ళు గీ చెత్త డబ్బాలను పట్టుకపోయి ఆడబెట్టిండ్రు అన్నట్టు. ఇక ఈ ముచ్చట మీద లోక్సభల వాయిదా తీర్మానం కూడా పెట్టిండ్రట కాంగ్రెస్ లీడర్లు. ఇక ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యే వరకు 1200 కోట్ల రూపాయల ప్రజల సొమ్ములతోని కట్టిన పార్లమెంటు 12 నెలలు కూడా కాకమునిపే గీ తిరుగైందంటే పనులు ఎంత నాణ్యంగా చేసిండ్రో అర్థమైతున్నదని కాంగ్రెస్ లీడర్లు మస్తు గరమైతున్నారు. అంతకు మొదలు కూడా యూపీలున్న అయోధ్య గుల్లే గిట్లనే మీదికెంచి బగ్గనే నీళ్లు గారినాయి. బీజేపీ పాలన ఎంత చక్కగున్నదో చూడుండ్రి. పువ్వు పాటోళ్ళది డబుల్ ఇంజిన్ సర్కార్ కాదు, పేపర్ లీకులు వాటర్ లీకులతోని డబుల్ లీకుల సర్కార్ అని కామెంట్లు పెడుతున్నారు గిది చూసిన కొందరు.